Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్కు టీమిండియా స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. అయితే టెస్ట్ సిరీస్కి వచ్చేసరికి ఎవరు కెప్టెన్ చేయబోతున్నారని అయితే క్లారిటీ అయితే వచ్చేసింది. అదేవిధంగా వైస్ కెప్టెన్ కూడా క్లారిటీ అయితే వచ్చేసింది. అదేవిధంగా జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా ప్లేయర్స్ ప్రజెంట్ మాత్రమైతే ఐపీఎల్ 2025లో ఆడుతున్నారు. ఐపీఎల్ వచ్చేసరికి జూన్ 3 అయితే కంప్లీట్ అయిపోతున్నట్లు అయితే చెప్పడం జరిగింది. రీసెంట్గానే వారం రోజుల పాటు అయితే ఐపీఎల్ అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. తర్వాత బీసీసీఐ అయితే సమావేశం నిర్వహించి రీషెడ్యూల్ అయితే ప్రకటించింది. జూన్ 3 వరకు అయితే జరగబోతుంది. అయితే ముగిసిన వెంటనే మన టీమిండియాకు వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడబోతుంది. టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ పర్యటనకైతే వెళ్ళనుంది. దాదాపు 45 రోజుల పైగానే అక్కడనైతే పర్యటించనుంది 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు. అయితే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు ముందుకు మాత్రమే టీమిండియాకి అయితే రెండు భారీ అంటే భారీ షాక్లు అయితే తగలడం జరిగినాయి. టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాత్రమైతే టెస్ట్ ఫార్మాట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడంతోనైతే భారీ షాక్లో ఉన్న టీమిండియాకి అయితే మరో హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మన టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ కూడా టెస్ట్ ఫార్మాట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఇద్దరు రాక్ జోడు ఒకేసారి రిటైర్మెంట్ ప్రకటించడంతోనే టెస్ట్ కెరీర్కి అయితే టీమిండియాకి అయితే చాలా అంటే చాలా లోటు అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ లోటుని ప్రజెంట్ మన టీమిండియా ప్లేయర్స్ ఎంతవరకు భర్తీ చేస్తారని అయితే చూడాలి. కాకపోతే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు అంత బాధ అనిపించలేదు, కానీ విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించినప్పుడైతే చాలా అంటే చాలా బాధ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ విరాట్ కోహ్లీ ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల వరకు టీమిండియాతో ఉంటే మాత్రమైతే టీమిండియా భవిష్యత్తు ఇంకా అంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే సీనియర్ ప్లేయర్ అయినా రవిచంద్రన్ అశ్విన్ కానీ రోహిత్ శర్మ లాంటి ప్లేయర్లు మిస్ అవ్వడంతోనే అట్లీస్ట్ విరాట్ కోహ్లీ ఉన్నా కానీ టీమిండియాని అయితే కొంచెం అండగా ఉండే కొంచెం బలంగా కనిపించేది. అలాంటిది ముగ్గురు సీనియర్ ప్లేయర్లు అయితే సడన్గా రిటైర్మెంట్ ప్రకటించడంతో అయితే ఇప్పుడు అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ టీమిండియాకి అయితే భారీ అంటే భారీ లోటు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ లోటు టీమిండియా ఎలా భర్తీ చేస్తున్నారైతే పెద్ద అంటే పెద్ద ప్రశ్న అయితే మారింది. ఇప్పుడు టీమిండియా ముందున్న అతిపెద్ద సవాల్ అంటే అది ఒకటే అని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ పిచ్చుల పైన సీనియర్ ప్లేయర్లు అయితేనే నెగ్గగలుగుతారు. అలాంటి జూనియర్ ప్లేయర్లతో టీమిండియా మరి ఎంత మేరకు సక్సెస్ అవుతుందని అయితే చూడాలి. అయితే సిరీస్కి వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అని అయితే రకరకాల అయితే రూమర్స్ రావడం జరిగింది. చాలామంది పేర్లు అయితే బయటికి రావడం జరిగింది. కేఎల్ రాహుల్ కానీ, రిషబ్ పంత్ కానీ, శుభ్‌మన్ గిల్, అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ లాంటి పేర్లు కూడా రావడం జరిగింది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే బీసీసీఐ అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలవడం జరిగింది. కెప్టెన్ రేస్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, శుభ్‌మన్ గిల్ ఇద్దరు ప్లేయర్లను అయితే చివరి వరకు అయితే ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ ఫిట్నెస్ దృష్టిలో పెట్టుకొని జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్ ఇవ్వడం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనైతే అతన్ని అయితే కెప్టెన్సీ అయితే తప్పించినట్లయితే చెప్తున్నాడు. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా ఎప్పుడు జట్టుతోనే ఉంటాడు, ఎప్పుడు గాయం అవుతూనే ఉంటుంది. ఫిట్నెస్ సమస్యలు అంటే చాలా అంటే చాలా ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది జస్ప్రీత్ బుమ్రాలో. అలాంటి ప్లేయర్కు కెప్టెన్సీ ఇస్తే టీమిండియా చాలా అంటే చాలా ఇబ్బంది ఏర్పడుతుందని అయితే బీసీసీఐ మేనేజ్మెంట్ ఆలోచించి అయితే సిరీస్కు వచ్చేసరికి శుభ్‌మన్ గిల్ కెప్టెన్గా చేయబోతున్నట్లయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. కాకపోతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. దాదాపు 99% ఈ సిరీస్లో వచ్చేసరికి శుభ్‌మన్ గిల్ అయితే కెప్టెన్గా అయితే చేయబోతున్నాడు. మనకు ఈ నెల 23 తారీఖు నుంచి అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతలో బీసీసీఐ మాత్రం ఏమైనా ప్రకటన చేయగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పటి వరకు వచ్చేసరికి కెప్టెన్గా రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్గా శుభ్‌మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా రకరకాలు అయితే వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు రోహిత్ శర్మ దూరం అవడం, కెప్టెన్గా శుభ్‌మన్ గిల్ అయితే ఫిక్స్ అవ్వడం, మరి వైస్ కెప్టెన్గా వచ్చేసరికి ఎవరు చేయబోతున్నారు అనేది మరొక ఇంట్రెస్టింగ్ కరమైన పాయింట్ అయితే ఉంది. ఇందులో వచ్చేసరికి రిషబ్ పంత్ను వైస్ కెప్టెన్గా చేసే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఈ సిరీస్తోనే శుభ్‌మన్ గిల్ కెప్టెన్ గాను, రిషబ్ పంత్ వచ్చేసరికి వైస్ కెప్టెన్గా చేయబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తున్న సమాచారం. ఇద్దరు యంగ్ ప్లేయర్లకు ఇస్తే ఫర్దర్గా టీమిండియా భవిష్యత్తు అయితే బాగుంటుందనే ఉద్దేశంతోనైతే ఇద్దరు యంగ్ ప్లేయర్లకైతే ఇవ్వడం జరిగినట్లయితే తెలుస్తున్న సమాచారం. రాబోయే రోజులు మరిన్ని సిరీస్లు ఆడే అవకాశం ఉంది. యంగ్ ప్లేయర్కి ఇస్తే చాలా రోజులు అయితే టీమిండియాకు వెన్నుదండగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరు ప్లేయర్లు కెప్టెన్గా కానీ వైస్ కెప్టెన్గా నియమించే అవకాశం అయితే 99% అయితే ఫిక్స్ అయినట్టయితే తెలుస్తుంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రమైతే మిగిలిందని కూడా చెప్పుకోవచ్చు. మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు చేస్తారని అయితే చూడాలి. అయితే సిరీస్లో వచ్చేసరికి చాలామంది యంగ్ ప్లేయర్లకు అయితే చోటు లభించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ఎవరెవరికి లభిస్తుంది అని అయితే చూడాలి. మరి లేదు గత ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో ఉన్న యంగ్ ప్లేయర్లతో పాటు కొంతమంది యాడ్ చేస్తారా లేదా ఆ సిరీస్లో ఆడిన యంగ్ ప్లేయర్లు మాత్రమే తీసుకుంటారని అయితే చూడాలి. ఓవరాల్గా మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ స్క్వాడ్లో చూసుకుంటే కేఎల్ రాహుల్, శుభ్‌మన్ గిల్, యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురెల్, నితీష్ కుమార్ రెడ్డి, సాయి సుదర్శన్, రవీంద్ర జడేజా, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, సర్ఫరాజ్ ఖాన్తో కూడి అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ని కూడా ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా స్క్వాడ్ ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదు ఇందులో చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ కానీ, అదేవిధంగా రజత్ పటిదార్ కానీ, వీరితో పాటు ఇంకో మంది కొంత ప్లేయర్లను అయితే ఎంపిక చేయాలని అయితే బీసీసీఐ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. కాకపోతే కొత్త ప్లేయర్లు వచ్చేసరికి ఎవరికి అవకాశం ఇస్తున్నారని అయితే చూడాలి. ప్రజెంట్ వరకు అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. స్క్వాడ్ మాత్రం అయితే 100% ఇలా ఉంటుందని లేదు. కాకపోతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే చెప్తున్నాను. ఫుల్ క్లారిటీ అయితే మన బీసీసీఐ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓవరాల్గా స్క్వాడ్ ఈ విధంగానే ఉంది. అప్డేట్ రాగానే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.